త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత తథాహి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళిత కరోత్తంస మకుటాః. ఈ శ్లోకం విశేషంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మ శివపత్ని అనేటువంటి నామంతో ఇక్కడ శంకరాచార్య వారు పిలిచారు. అంటే శివుని యొక్క అర్ధాంగి. ఆ శివుని యొక్క అర్ధాంగిమైనటువంటి శివపత్ని అమ్మ నువ్వు నీ పాదపద్మముల చెంత ఇప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఉపచారం జరుగుతూ ఉంటుందిట. ఏ పాదం పద్మముల చెంత ఏ పూజ చేయబడుతుందో ఆ పూజ సత్వ రజ తమో గుణములు అనబడేటువంటి వాటిని త్రినేత్రాల నుంచి ఆవిర్భవించినటువంటి త్రిమూర్తులకు కూడా చేసేటువంటి పూజ అవుతుంది. అంటే ఎవరైతే అమ్మవారి పాదాలకు నిరంతరము పూజ చేస్తూ ఉంటారో అటువంటి పూజ ఏమవుతుందిట? సత్వగుణము, రజోగుణము, తమో గుణము అనేటువంటి మూడు గుణాలకు కూడా ప్రతీకలుగా నిలిచేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రత్యేకించి చేసేటువంటి పూజగా మారిపోతూ ఉంటుంది. అంటే ఈ పూజ నీ పాదాలకు చేసేటువంటి పూజ ఎలాంటిది? సర్వదేవతా పూజ. అది అంతర్రహస్యం. అమ్మవారికి పూజ చేశాము అంటే అర్థం ఏమిటి? పాదాల దగ్గర సర్వదేవతలు ఉంటారు, ఆ సర్వదేవతలకు చేసేటువంటి పూజ అవుతుంది. అందులో ముఖ్యమైనటువంటి వారు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వీళ్ళకు కూడా చేసేటువంటి పూజగా మారిపోతుంది తల్లి. కనుక ఏ ఈ నీ పాదముల చెంత ఏముంటుంది? రత్నసింహాసనం. ఆ రత్నసింహాసనం దగ్గర ఎప్పుడు ఎవరుంటారు? నీ యొక్క ధూళి పాదం నుంచి పడేటువంటి ఆ ధూళి కణాలను శిరస్సు మీద ధరించడం కోసం జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలందరూ కూడా ఆ సింహాసనం దగ్గర నీ పాదాల దగ్గరే అలా ఉంటూ ఉంటారు. కనుక నీ పాదాలకు ఒక్కదానికి నేను చేసేటువంటి పూజ ఏమవుతుంది? ఇన్ని వేల కోట్ల దేవ దేవీ దేవతలకు కూడా నేను చేసేటువంటి పూజగా మారిపోతూ ఉంది. కనుక నీ యొక్క పూజ నన్ను ఏం చేస్తుంది? విశ్వవ్యాప్తమైనటువంటి పూజ కింద నా పూజని మార్చేస్తుంది. కనుక ఈ శక్తిని పూజించాను, ఈ శక్తిని పూజించలేదనేటువంటి స్థాయి ఇంకా నాకు లేదు. సర్వమును పూజించేటువంటి సర్వవ్యాపక చైతన్యంగా నేను మారిపోయేటువంటి అనుభవాన్ని నాకు నా పూజ అందిస్తూ ఉన్నది. అటువంటి గొప్పతనం నేను నీకు చేసేటువంటి పూజ ద్వారా నాకు అనుభవంలోకి వస్తుంది అనేటువంటి విషయం తెలుపుతూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని చదివేటువంటి సమయంలో ఏం చేయాలి? అమ్మ పూజంతా అయిపోయిన తర్వాత ఈ శ్లోక రహస్యం ఏమిటంటే అమ్మవారి యొక్క పంచోపచార పూజ, షోడశోపచార పూజ విశేషంగా చేసుకున్నాం ఈ శ్రావణ మాసంలో కూడా. పూజంతా కూడా అయిపోయిన తర్వాత చక్కగా ఈ శ్లోకాన్ని ఒక తొమ్మిది సార్లు చదువుకుని అమ్మవారి యొక్క పూజాపీఠం దగ్గర పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలను కానీ కుంకన్ని కానీ మీరు చేసి వేసినటువంటి ఏజని పూజా ద్రవ్యాన్ని చక్కగా అమ్మవారి ప్రసాదంగా స్వీకరించి బ్రహ్మరంధ్రం మీద కనుక పెట్టుకున్నట్లయితే దాంతోపాటు వెనకాల శిఖ ప్రాంతం ఉంటుంది. అంటే నాడీ మండల వ్యవస్థకంతా కూడా పూర్వభాగం ఈ శిఖ ప్రాంతం ఉంటుంది. దాని మీద కనుక పెట్టుకున్నట్లయితే ఈ రెండు కూడా మనల్ని తేజోస్వరూపులుగా మార్చేటువంటి భాగములు. ఈ రెండు కూడా చైతన్య సిద్ధిని పొందుతాయి. అందుకని పూజ అనంతరము ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా చదువుతూ ఉండాలి అనేటువంటిది అంతర్రహస్యంగా చెప్తూ ఉన్నారు శంకరాచార్య వారు. ప్రాతకాలంలో పడమర దిక్కుగా కూర్చుని నలభై ఐదు రోజుల పాటు ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఉన్నట్లయితే, ఆ చేసేటువంటి సమయంలో నిత్యము కూడా అమ్మవారికి తేనెని సమర్పిస్తూ కనుక పారాయణ చేసినట్లయితే పదవి, అంతస్తు, అధికారము, దాంతోపాటు ఆనందము ప్రాప్తిస్తాయి. ఇంత మించి ఇంకా మనిషికి ఏం కావాలండి? ఒక మంచి పదవి వస్తుంది, దానివల్ల ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, దాంతోపాటు అంతస్తు పెరుగుతూ ఉంటుంది, అంటే సమాజంలో మన యొక్క పేరు ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. దాంతోపాటు అధికారం కూడా మన చేజి మన చేతిలోకి వస్తూ ఉంటుంది. అధికారంతో పాటు అంతస్తు, పదవి, ఆనందం ఇవన్నీ ఊరికే వచ్చి మనల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నాయా? కాదు కాదు, ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి స్థితికి మనందరినీ తీసుకువెళ్తూ ఉన్నాయి. ఇంత అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి తల్లికి ఇంకేమిచ్చి మనం రుణం తీర్చుకోలేం. శ్లోకాన్ని కనీసం రోజుకి ఒక మూడు గంటల పాటు కూర్చుని ఒకే ఏకాసనం మీద చక్కగా పారాయణ చేసుకుంటే కలిగేటువంటి లబ్ధులన్నింటినీ అనుభవించి, ఆ లబ్ధులన్నింటినీ అనుభవించిన తర్వాత దొరికేటువంటి పారమార్థిక లబ్ధి వైపుకు మనస్సు రమించేటువంటి స్థితికి కనుక జీవుడు వెళ్ళగలిగినట్లయితే ఈ శరీరం పొందినందుకు గాను ఒక అద్భుతమైనటువంటి స్థితి, ఒక అద్భుతమైనటువంటి మార్గము, ఆ మార్గంలో చేసేటువంటి ప్రయాణము అనేటువంటిది సఫలీకృతం అవుతుంది. దాన్నే జగత్తులో పెద్దలు చెబుతూ ఉంటారు, కైలాసం నుంచి కైలాసం దాకా ప్రయాణం. ఈ కైలాసము, ఈ జగత్తు, ఈ శరీరమే కైలాసం. ఈ కైలాసం నుంచి ఈ జీవుడు ప్రయాణం ఎక్కడ దాకా చేయాలి? అక్కడ ఉన్నటువంటి కైలాసం దాకా చేయాలి. ఈ మార్గం ఏదైతే ఉందో అదంతా కూడా శివనామ స్మరణతో, ఈ కైలాసంలో మొదలెట్టినటువంటి శివనామ స్మరణ ఆ కైలాసం చేరుకునేదాకా గనక మనతో ఉంటే అంతా కైలాసమే అవుతుంది, అంతా మణిద్వీపమే అవుతుంది. అటువంటి జర్నీ, అటువంటి జీవనం సాగించాలి, అటువంటి ప్రయాణాన్ని చేయాలి. సఫలీకృతమైనటువంటి జీవితాన్ని మనకు అందించేందుకు జగద్గురువులు అనేటువంటి శంకరాచార్య వారు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రము ఈ సౌందర్య.